Welcome to my channel. ఇదైతే చాలా ఈజీ కర్రీ అనమాట. వన్ మినిట్లో అయిపోతుంది. వన్ మినిట్ అంతే ఈ వీడియో. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కుక్కర్లో ఈజీగా చేసుకునేది అనమాట. చపాతీ తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది. సో ఈ విధంగా కుక్కర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఆనియన్ బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. దీనికోసం ఈలోగా ఒక పొటాటో, కొంచెం కాలీఫ్లవర్ బాగా వాష్ చేసుకొని వేడి నీళ్ళలో వేసుకున్నాను. ఈ ఆనియన్ బ్రౌనిష్గా వచ్చాక మనం కట్ చేసి పెట్టుకుని వెజిటేబుల్స్ రెండు కూడా ఇందులో వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ ఆయిల్లో అలా మగ్గనివ్వండి. ఈలోగా అయితే ఒక టమాటో కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత మనం కొంచెం సైడ్ లైట్గా షా సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత ఒక టమాటో తీసుకున్నాం కదా, అది కూడా ఒక వన్ మినిట్ అలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నాక ఆ తర్వాత ఏంటంటే మనం కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఆయిల్లో మగ్గనిచ్చాక లైట్గా ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని విజిల్స్ అయితే రప్పించుకోవాలన్నమాట. రెగ్యులర్గా చపాతీ తినేవాళ్ళు ఏదుంటే అదే తినేస్తారు. కాకపోతే ఎప్పుడైనా చపాతీ తినేవాళ్ళు ఏంటంటే ఎక్కువగా కుర్మాలు, పప్పు ఇలాగే కదా ఇష్టపడతారు. మా హస్బెండ్ అయితే ఇలాంటి కర్రీస్ తింటారనమాట. అప్పుడు ఈజీగా అయిపోవడానికి మార్నింగ్ ఒక కర్రీ, ఈవినింగ్ ఈవినింగ్ ఒక కర్రీ ఇలా అయిపోవాలంటే కుక్కర్లో ఈజీగా చేసేస్తాను. చూసారు కదా. తర్వాత మనం లైట్గా ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని విజిల్స్ తెప్పించుకున్నాను, ఒక త్రీ విజిల్స్ అనమాట. తర్వాత కొంచెం కారము, గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి. ఒక వన్ మినిట్ అలాగా ఉడకనిచ్చి తీసేసుకోవాలి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈవెన్ రైస్లో కూడా, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ప్లెయిన్ బిర్యానీ, వెజ్ బిర్యానీలో కూడా కుర్మాలాగా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. Thanks for watching.